ఓహో, కెమెరా నాశనం అయిపోయింది. కొంచెం.
తెచ్చారు రాయిదాన్ని. బిల్డర్ తెచ్చాం కదా, అది అక్కడే అక్కడే పెట్టాం.
వీళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు కదా, ఇంకేంటి సురేష్, వాళ్ళు ఇక్కడికి వచ్చారు.
సిమెంట్ బిల్డర్ తెచ్చాం. అదిగో అక్కడ అక్కడ పెట్టాం కదా. బండ్లో లేదు సార్, కింద దింపా. ఓహో, కెమెరా నాశనం అయిపోయింది. కొంచెం.
నేను దూరంగానే ఉన్నా.
అన్నా, అన్నా. Phone, phone.
కొంచెం వెనక్కి జరగండి సార్ వస్తున్నా.
నీ ఫ్లాష్ లైట్ పడుతున్నా.
ఏముందని అటు ఇటు మీరు చూసే అది ఫోటోనే రాలేగా. ఇంకోసారి పెట్టని చెప్పి అయ్యి చెప్పండి చెప్పండి. ఇంకోసారి పెట్టి అట్లా పెట్టమని చెప్పండి. అంటే వీళ్ళు అటు వచ్చి వీళ్ళు ఎవరు తీయరు,
ఉన్నారులే, తీశారులే. తీశారు, అది ఉన్నారు అది.
తీయరు అది
అన్న, ఒక్క నిమిషం, అటే వెళ్తాను.
తీసుకో.
మన పట్టణ ఎస్ఐగా పనిచేసిన ఎస్ఐ రాముని ఏసీబీ వాళ్ళు ట్రాప్ చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న విషయం మీ అందరికీ విదితమే. అతన్ని పట్టుకున్న తర్వాత వాళ్ళ కొంతమంది ఎవరైతే వాళ్ళ అనుచరులు ఉన్నారో సోషల్ మీడియాలో అతన్ని ఏదో కావాలని మేము కుట్ర చేసి పట్టించామని చెప్పేసి, ఏసీబీ వాళ్ళు కూడా ఏదో ప్లానెడ్గా కావాలని చెప్పి చేశారని చెప్పేసి ప్రచారం చేస్తాం జరిగింది. ఆ తర్వాత అతని ఎవరైతే అతని సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళు అతన్ని జైల్లో కలిసి వచ్చిన తర్వాత మా క్లయింట్స్ని బెదిరించడానికి ప్రయత్నం చేస్తారన్న విషయం తెలిసింది.
ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అతను ఎవరైతే సోషల్ మీడియాలో కానీ లేదా బయట కానీ అతను రాము చాలా గొప్ప వ్యక్తి, కుట్ర బండి పట్టించారని ఎవరైతే చెప్తున్నారో వాళ్ళ కోసం ఇప్పుడు ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఖమ్మంలో ఇతను పనిచేసి, ఇది మొదటి కథనం. నాకు చాలామంది బాధితులు వచ్చి చెప్పడం జరిగింది. తర్వాత వాళ్ళు చెప్పుకున్న విషయాన్ని నేను మళ్ళీ రీ ఎంక్వైరీ చేసుకుని ధృవీకరించుకున్న తర్వాత ఒక్కొక్కరి స్టేట్మెంట్స్ కొంతమంది తీసుకోవడం జరిగింది. దీంట్లో మొదటి కథనం ఇది. ఈయన మద్దినేని రమేష్ గారని ఖమ్మంలో ఉంటారు. వీరింట్లో రాము గారు అక్కడ అద్దెకుండడం జరిగింది. పైన వీళ్ళకి ఫస్ట్ పోలీసు వాళ్ళకి ఇల్లు ఇవ్వటం ఇష్టం లేకపోయినా బతిమలాడి బతిమలాడి తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత వీళ్ళకి ఇల్లు అవసరం వచ్చి ఖాళీ చేయమని చెప్తే వీళ్ళని రకరకాల ఇబ్బందులు గురి చేసి, ఒక 76 సంవత్సరాల మహిళ వీళ్ళ అమ్మగారు, ఆమెను కూడా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. దీంట్లో భాగంగా 7/6/22న ఇల్లు ఖాళీ చేయమని వీళ్ళ అమ్మగారైన అహల్య గారు రాము గారికి నోటీస్ పంపిస్తారు. పంపించగా వారు రిప్లై నోటీస్ ఇస్తూ 28/6/22న రిప్లై నోటీస్ ఇచ్చారు. రాము గారు ఆయన స్వహస్తాలతో నోటీస్లో అతను సంతకంతో పాటు పెట్టాడు, రాము గారు సంతకంతో పాటు పెట్టాడు. 20 లక్షల రూపాయలు మూడో పేజీలో రెండో పేజీలో వస్తుంది వాళ్ళు ఇచ్చిన రిప్లై నోటీస్లో. ఇక్కడ మార్క్ చేయడం జరిగింది. 20 లక్షల రూపాయలు వాళ్ళ అమ్మగారికి అప్పుగా ఇచ్చామని చెప్పేసి, అవి ఇస్తే నేను ఇల్లు ఖాళీ చేస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ అంశంలో నేనేం ప్రశ్నిస్తున్నా అంటే, మీరు చాలా పేద కుటుంబం నుంచి కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తి. మీ నాన్నగారు 20 లక్షల రూపాయలు ఇచ్చారంటే మీ నాన్నగారు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇచ్చారు 20 లక్షల రూపాయలు? మీరు అప్పుడేమైనా IT file చేయడం జరిగిందా? లేదా దీనికి సంబంధించి ఎక్కడైనా మీరు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందా? అది ఎక్కడా లేదు. అది గడిచిన తర్వాత 4/7/22న ఆకుల రాజ్యలక్ష్మి వైఫ్ ఆఫ్ బాపురావు అనే మహిళ ఖమ్మం 2 టౌన్లో వనిత అంటే వీరి వైఫ్ ప్లస్ రమేష్ గారిపై ఏమని ఫిర్యాదు చేస్తుంది తను?
మాకు చిట్టి డబ్బులు ఇంకా అప్పులుగా తీసుకుంది అని చెప్పి ఫిర్యాదు చేయడం జరిగింది. అటు FIR number 308 of 22గా నమోదు చేశారు అప్పుడు సిఐ గారు. దాంట్లో ఎస్ఐ రాము గారి భార్య అయిన బాణాల విజయలక్ష్మి స్టేట్మెంట్ని రికార్డ్ చేస్తారు, పార్ట్ 2లో రికార్డ్ చేస్తారు. ఆ పార్ట్ 2లో భాగంగా ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, ఎవరు ఎస్ఐ గారి wife case diary part 2, case diary part 2లో సిఐ గారు ఇది రికార్డ్ చేస్తారు. ఈ స్టేట్మెంట్లో నా పేరు బాణాల విజయలక్ష్మి, వీడిఎస్ కాలనీ, ఖమ్మం నందు నివాసం ఉంటున్నాను. మద్దినేని వనిత, ఆమె భర్త రమేష్ చౌదరి నివాసము 15/3/33, బ్యాంక్ కాలనీ, ఖమ్మంలో ఇద్దరు కలిసి వారి సొంత గృహంలో 15 సంవత్సరాల నుండి ప్రైవేటు చిట్టి వ్యాపారం నడుపుతున్నారు. నేను వారికి ఇచ్చిన డబ్బులు 10 లక్షల రూపాయలు మరియు చిట్టి డబ్బులు 8 లక్షల రూపాయలు, మొత్తం 18 లక్షల రూపాయలు తీసుకొని వారి పిల్లల చదువుల నిమిత్తము, పెట్టుబడి నిమిత్తం తీసుకున్నారని రాసినారు. యాక్చువల్గా ఆ టైంలో వీళ్ళు వీళ్ళింట్లోనే ఉన్నారు, తప్పుడు అడ్రస్ వాళ్ళు పెట్టారు అక్కడ. వీరికి 18 లక్షల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి? అంతకుముందు వాళ్ళ నాన్నగారు ఇచ్చిన 20 లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయి? దీంట్లో కూడా ఈమె ఎక్కడ IT file చేసినట్టు కానీ, లేదా వడ్డీకి ఇవ్వడానికి తను ఎక్కడ కూడా రిజిస్టర్ చేసుకున్నట్టు కానీ ఫోరంలో ఎక్కడ కనపడలేదు. ఆ ఏరియాలో నేను వెతికాను, రీసెర్చ్ సెర్చ్ చేశా. ఇటు విషయంలో ఈ 38 లక్షలు కాకుండా ఇతను చేసిన ఈ ప్రతి స్టేషన్లో ఎక్కడ పని చేశాడో ఆ ప్రతి స్టేషన్లో కూడా ఇతని మీద ఆరోపణలు ఉన్నాయి. మహిళలను వేధించడం, మహిళలతో ఇబ్బందికరంగా ప్రవర్తించడం, వాళ్ళతో ద్వంద్వార్థాలు వచ్చేటట్టు మాట్లాడటం, ఇట్లాంటి చాలా ఆరోపణలు ఉన్నాయి అతను. అవన్నీ కూడా నా దగ్గర స్టేట్మెంట్స్ నేను వేరే వాళ్ళు తీసుకొని పెట్టాను. ఇది అవసరమైనప్పుడు మళ్ళీ అవి మీ ముందుకు తీసుకొస్తా. ప్రస్తుతం దీంట్లో నేను అడిగేది ఏంటంటే, ఏసీబీ వారు పై ఉన్నతాధికారులు ఇట్టి 38 లక్షల రూపాయలు ఆయనకి ఎక్కడి నుంచి వచ్చాయనేది విచారణ చేస్తే ఆయన సక్రమంగా డబ్బులు వచ్చాయా, అక్రమంగా వచ్చాయా డబ్బులు అనేది బయటపడుతుంది.
ఆకుల రాజలక్ష్మి వనిత మద్దినేని మీద కేసు పెట్టింది కదా.
అవును,
ఇద్దరు కలిపి పెట్టింది.
వనిత గారి మీద, ఈయన ఇద్దరి మీద.
ఆయన ఎస్ఐ అక్కడ.
వారి మీద
వనిత అంటే A1, A2 వీళ్ళ మిస్సెస్ A1.
వీళ్ళ మిసెస్ వనిత.
ఇప్పుడు పెట్టింది ఆకుల రాజలక్ష్మి
ఆమె కంప్లైంట్ అండి.
ఆమె ఏంటి అని
రాజ్యలక్ష్మి ఏంటంటే నేను వీళ్ళ దగ్గర చిట్టు వేశాను, డబ్బులు ఇచ్చానని చెప్పి ఆమె కంప్లైంట్ పెట్టింది.
ఆమెతో పెట్టించిండు అట్లా.
ఆమెతో పెట్టించారు.
ఆమెతో పెట్టించారు.
అది
ఆమెతో పెట్టిన దాంట్లో దాంట్లో
2 ఇళ్ళు అవతల ఉంటుంది ఆవిడ కూడా.
దాంట్లో వీళ్ళు కూడా ఇచ్చినట్టు పెట్టారు.
స్టేట్మెంట్లో 21వ నెంబర్ ఉంటుంది. ఈమె బాణాల విజయలక్ష్మి, భర్త రాము, డబ్బు 10 లక్షలు, చిట్టి 8 లక్షలు, మొత్తం 18 లక్షల రూపాయలు.
అదే దాంట్లో బాధితుల్లో వీళ్ళు కూడా ఒక బాధితులు పెట్టారు,
సరే, నేను క్వశ్చన్ చేసేదంటే మీకు రాము గారికి 18 లక్షల రూపాయలు యాడ్ నుంచి వచ్చాయి, వాళ్ళ నాన్నగారికి 20 లక్షల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి?
ఎఫ్ఐఆర్ మొత్తం కూడా డ్రామాటికల్గా నడిచింది అది వ్యవహారం అంతా.
మూడు చేశారండి, 3 ఎఫ్ఐఆర్లు చేశారు.
అది అర్థమైంది సార్ నాకు.
ఈయన మీద రేప్ కేసు పెట్టడానికి ప్రయత్నిస్తే ఆ టైంలో అదే టైంలో ఇంకొక పోలీస్ స్టేషన్లో ఎస్ఐతో కూర్చొని ఉంటే అది వీడియో రికార్డ్ అయింది.
దానివల్ల నన్ను ఆ రోజు కేసు ఎఫ్ఐఆర్
దాన్ని ఆ రికార్డు తీసుకొని దీన్ని ఎఫ్ఐఆర్ చేయకుండా ఆపారు అప్పుడు.
డిస్పోజ్ చేశారు.
డీజీపీ గారికి ఇచ్చిన కంప్లైంట్ ఉందా సార్? ఆ కాపీ లేదా? సేవ్ చేయలేదా?
లేదు, సిపి గారికి ఇచ్చింది. అవన్నీ సార్ దగ్గర రెడ్డి గారి
ఉన్నాయా?
ఉన్నాయి, ఇచ్చింది ఉంది.
సిపి గారికి ఇచ్చింది ఒకసారి.
అయితే ఒకటే కాపీ ఉంది ఇక్కడ.
ఏ సంవత్సరంలో ఇచ్చారు సిపి గారికి?
సిపి గారికి 22/8/22 ఇచ్చారు.
అది ఒక్కటి చాలు, అది ఒక్కటి పెట్టు. కొంచెం జిరాక్స్
రమేష్ గారు.
మద్దినేని రమేష్.
ఉందా? ఆఫీసీలో ఉందా దానికి?
ఇది రిసీవ్డ్ సిగ్నేచర్ ఏం లేదు, ఓన్లీ కంప్లైంట్.
రిసీవ్డ్ సిగ్నేచర్ ఉందా?
అందుకే నేను ఇది ఇవ్వలేదు. దీని మీద రిసీవ్డ్ సిగ్నేచర్ ఏం లేదు, అందుకే నేను దీన్ని పెట్టలా. ఓన్లీ లీగల్ డాక్యుమెంట్సే పెట్టాను. ఏదైతే కోర్టులో కానీ పోలీస్ స్టేషన్
ఉంది, అది కూడా ఉందండి కంప్లైంట్. సిపి గారి దగ్గర 3-4 సార్లు వెళ్ళి అక్కడ రౌండ్ సీల్ కూడా వేసుకుని ఉంది, రిసీట్ కూడా ఉంది.
అది ఉందా అంటున్నా? ఉందా? అది కొంచెం
అది పంపిస్తాను.
టౌన్లో కలవడం జరుగుద్ది. ఆమెను ఏమంటాడంటే మీ అబ్బాయి లేకుండా ఎవరు లేకుండా పలానా చోటుకి రమ్మని చెప్పి చెప్పడం జరుగుద్ది. ఆమె వెళ్ళి బయటికి వెళ్ళేసి ఇతని నెంబర్ బ్లాక్ చేసేసుకుంటుంది. తర్వాత వేరే ఎవరో కానిస్టేబుల్స్తో 2-3 సార్లు ఫోన్ చేపిస్తే కూడా ఆమె కానిస్టేబుల్ అని తెలిసి ఆమె బ్లాక్ చేసేసుకుంటుంది. ఇట్లాంటి ఇంకా చాలా స్టోరీలు ఉన్నాయి.
కూడా ఎట్లా అంటే నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడిచినట్టు చెయ్యి అన్నట్టేగా ఆ పిలవటం, అంతేగా
ఒక్కరోజు కూడా సార్, ఒక్కరోజు కూడా ఎంక్వైరీ అనేది జరగలేదండి పోలీస్ స్టేషన్.
ఇప్పుడు అక్కడ అరెస్ట్ చేస్తే A1 arrest చేయాలి ముందు.
అది.
ఇక్కడ అరెస్ట్ చేసింది A2ని అరెస్ట్ చేశారు.
నేను వెళ్ళి అక్కడ ఆయన సిఐ గారికి చెప్తే కొంతమంది పేర్లు కూడా ఇచ్చాను, వీళ్ళకి తెలిసి ఉండొచ్చు, కొద్దిగా దీని గురించి ఎంక్వైరీ చేయండి సార్ అని చెప్పిస్తే, నువ్వే దీన్ని మొత్తం సెటిల్మెంట్ ఏదో రకంగా దీన్ని సెటిల్మెంట్ చేసుకొని మీరు బయట రావచ్చు కదా అని ఆ రోజున పైన వాళ్ళ ఉన్నతాధికారులతో కూడా నాకు మా లాయర్ గారికి ఫోన్ చేశారు.
ఇప్పుడు సిపి ఎవరు?
అప్పుడు ఆయన గారు.
విష్ణువారి.
విష్ణు వారియర్
విష్ణు వారిగా
అడిషనల్ సిపి బోస్ గారు ఉన్నారు.
నేను.
అయినా ఈ ఉపయోగం ఏముంటుందండి పెద్ద
తర్వాత మళ్ళీ ఈయన సారు వేరే ఇంకొకళ్ళతోటి చెక్ బౌన్స్ కేసు కూడా వేయించారు.
ఆహా. అన్ని అన్ని అస్త్రాలు ప్రయోగించారు.
ఇప్పుడు మీ పైన మీకు ఇవన్నీ జరిగినాయి కదా, అక్కడ ఖమ్మంలో కానీ ప్రెస్ మీట్ కానీ
నా పైన కాదు, అది పెట్టలేదండి. నేను కొద్దిగా మేము ఒక రకమైన దీంట్లో ఉండిపోయినాం.
ఇలా జరుగుతుంది అని మీరు
ఇలా అసలు ఇది ఒక మా కుటుంబంలో ఇంత ఉపద్రవం, ఇంత ఘోరం జరుగుద్ది అని నేను ఊహించలేదన్నమాట.
వీళ్ళు మళ్ళీ ముందుకు ఎందుకు వచ్చారంటే,
ఇలాంటి సంఘటన జరుగుతుంది
ఒక ఇన్సిడెంట్ ఇక్కడ మన జరిగిన గట్టి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అప్పుడు ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన బాధితులు కూడా వాళ్ళంతా ఎవరికి వాళ్ళు లోపలే కుమిలిపోతూ ఉన్నారు.
అది అప్పుడు వస్తారు ఎవరైనా.
వన్స్ ఇది ఎప్పుడైతే బ్రేక్అవుట్ అయిందో వాళ్ళంతా నన్ను అప్రోచ్ అవడం జరిగింది. ప్రధాన అంశం ఏం చేశారంటే దీంట్లో సిపి గారు చేసినప్పుడు ఇతను కిందే ఉంటాడు, ఆయన పైన ఉంటాడు. వాళ్ళ భార్యకు తెలియకుండా ఇక్కడ భర్తకు తెలియకుండా అంత డబ్బులు ఎలా అప్పిచ్చారు అనేది ప్రధానంగా ఆమె వీళ్ళ మదర్ చేసిన ఎలిగేషన్.
అంతే.
ప్లస్ నా ఇల్లుని ఖాళీ చేయించండి. అతను ఏం చేస్తాడంటే ఆమె పేరు మీద ఇల్లు ఉందని తెలియక ఇంకో ఆమె పేరు మీద ఒక డాక్యుమెంట్ కూడా సృష్టిస్తాడు. ఏది రాము, ఏది ఆయన కొనుక్కున్నట్టు, ఆయన రాము కొనుక్కున్నట్టు వీళ్ళ దగ్గర కొనుక్కున్నట్టు ఒక డాక్యుమెంట్ సృష్టిస్తాడు.
ఉమ్.
ఏది వీళ్ళ వైఫ్ దగ్గర నుంచి సృష్టిస్తే తర్వాత ఆయనకి ఏం తెలుస్తుంది అంటే అసలు ఇల్లు ఈమె పేరు మీద లేదు, ఈమె పేరు మీద ఉందని చెప్పేసి. అప్పుడు ఈ 20 లక్షల రూపాయలు నోటీసులు వస్తుంది.
ఆ డాక్యుమెంట్ దొరికిందా?
ఆ డాక్యుమెంట్ మరి వాళ్ళ దగ్గరే ఉండాలి, మరి అది ఎక్కడ నాకు కూడా ఇవ్వలేదు ఆ డాక్యుమెంట్.
ఆ?
కాకపోతే ఈ కంప్లైంట్లో
దొరకలేదండి, కానీ సంతకాలు అయితే పెట్టించుకున్నాడు.
ఓకే.